వ్యాపార సముదాయాల దుకాణాల ఎదుట యజమానులు సీసీ కెమెరాలు తప్పకుండా అమర్చుకోవాలని హుస్నాబాద్ ఎస్సై మహేష్ సూచించారు. హుస్నాబాద్ పట్టణంలో వాణిజ్య వ్యాపార కేంద్రాలు, దుకాణాలను ఎస్సై మహేష్ సందర్శించారు. ఈ సందర్భంగా సీసీ కెమెరాలు సరైన భద్రతా చర్యలు పాటించని యజమానులకు నోటీసులు జారీ చేశారు. ప్రజా ప్రాతినిధ్య చట్టం 2019 ప్రకారం వర్తక వ్యాపారాల కేంద్రాల ఎదుట యజమానులు తప్పకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానమని, ఏదైనా నేరం జరిగితే నేరస్తులను గుర్తించడానికి సీసీ కెమెరాలు ప్రత్యక్ష సాక్షులుగా ఉపయోగపడతాయని అన్నారు. అదేవిధంగా ఇంటి యజమానులు కూడా సీసీ కెమెరాలు పెట్టుకుంటే భద్రత పరంగా బాగుంటుందని సూచించారు.
మన హుస్నాబాద్ పట్టణం యొక్క భద్రత దృష్ట్యా పబ్లిక్ ప్రజా భద్రతా చట్టం 2013 ప్రకారం ప్రతి ఒక్క వర్తక సంఘం, వాణిజ్య వర్తక సంఘాల వాళ్ళు కానీ మిగతా మామూలు ప్రజానీకం కానీ ప్రతి ఒక్క షాప్లో వాళ్ళ యొక్క భద్రత ప్రకారం కెమెరాలు పెట్టుకోవాలని చెప్పేసి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ప్రజల్లో కూడా భద్రతా భావం పెరుగుతుంది. అలాగే ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినా కూడా మనకి ప్రతి కెమెరాలో చిక్కే విధంగా మనకు అందుబాటులో ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క కెమెరా ఒక 100 మందితో సమానం. సో దాని ప్రకారంగా మనుషులు అలసిపోగలుగుతారు, కానీ కెమెరాలు అలసిపోవు, నిరంతరం నడుస్తుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ కెమెరాలు పెట్టుకుంటే మనకు భద్రతగా ఉంటుంది. అలాగే ప్రజల పట్ల మనం కూడా ఒక భద్రతా భావం కల్పించిన విధంగా ఉంటుంది. కాబట్టి అందరికీ ఒక సీసీ కెమెరాల అవేర్నెస్ కలగడం జరిగింది. అలాగే కొన్ని షాపులకి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే హుస్నాబాద్ పట్టణ ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి ఏమనగా, అందరూ కూడా సీసీ కెమెరాలు పెట్టుకుంటే అందరికీ భద్రతగా ఉంటుంది. అలాగే పరిసర ప్రాంతాలైన అవుట్స్కట్స్ ప్రాంతాలకి ఇంకా భద్రత అవసరం కాబట్టి దొంగతనాలు జరుగుతున్న దృష్ట్యా మనందరం కూడా ఈ ప్రతి ఒక్క బాధ్యతగా తీసుకొని కెమెరాలు పెట్టుకుంటే దొంగతనాలను మనం నివారించగలుగుతామని నా యొక్క విన్నపం.